బాటిల్తో వాటర్ ఇవ్వవా?
అంజు, ఎవరికా వాటరు?
అది కింద మొక్కలకి నీళ్ళు పోయడానికి.
ఓహో, ఇంకే ఎదిరింటి ఆంటీ పక్కింటి ఆంటీకి వాటర్ ఇస్తున్నావేమో, సాయంత్రం వాళ్ళ ఇంటికి వెళ్ళి వాటర్ బాటిల్ తాగాల్సిన పని పడద్దేమో అనుకున్నా. సరే వెళ్ళు.
ర్యాపిడో వాడేంటి ఇంకా రాలేదు? బుక్ చేసి గంట అవుతుంది కదా.
వచ్చేస్తుంది వచ్చేస్తుంది, దగ్గరలోనే ఉంది, చూపిస్తుంది.
అయ్యో, ఏవండి, మీ ఫోన్ ఇస్తారా? నా దాంట్లో రీఛార్జ్ అయిపోయింది, ఒక కాల్ చేసుకోవాలి.
అయినా నీ ఫోన్లో రీఛార్జ్ ఉందో లేదో ముందే చూసుకోవా అంజు? అయినా నా ఫోన్ వద్దులే అంజు, నువ్వు కాల్ చేసినప్పుడు వాళ్ళు నీ ఫోన్ లిఫ్ట్ చేస్తే ఓకే, చెయ్యలేదనుకో నువ్వు పక్కన లేనప్పుడు కాల్ చేస్తారు. ఎవరు ఏంటి అని వంద ప్రశ్నలు అడుగుతారు. అందులోనూ అమ్మాయిని కదా, మాట్లాడటానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు. అవన్నీ ఎందుకులే, ఇంటికి వెళ్ళాక మీ ఆయన ఫోన్తో చేసుకో. అయ్యో అంజు, అదేంటంజు అక్కడ బట్టలు ఆరబెడుతున్నావు?
అంటే మా తీగ మీద బట్టలు ఎక్కువ అయిపోయాయి, రెండే బట్టలున్నాయని ఇక్కడ ఆరేసుకుంటున్నాను.
ఒక్కటున్నా సరే వద్దంజు.
ఎందుకండి, మీది ఎలాగో తక్కువే ఉన్నాయి కదా, ఇక్కడ సరిపోతాయి, మీరు వేసుకోండి.
మా బట్టలు అస్సలు లేకపోయినా సరే మా తీగ మీద ఆరబెట్టొద్దంజు, పాడైపోతుంది.
మా ఇంటిని కిరాణా కొట్టు వాడుకున్నట్టు వాడుకున్నావు కదా, ఈ తీగ వాడుకుంటానంటే వద్దంటావా? చెప్తాను ఈ సంగతి.
అంజు అంజు, ఏం చేస్తున్నావు? మొగలు పూలు సీరియల్ చూస్తున్నావా?
లేదండి, యూట్యూబ్లో ఏదో రెసిపీస్ చూస్తున్నాను.
ఎహే, అవేం చూస్తావులే, మొగలు పూలు సీరియల్ పెట్టు. మా ఇంట్లో సీరియల్ చూస్తుంటే సడన్గా ఫీజు పోయి కరెంటు పోయింది. మా ఆయన ఎలక్ట్రీషియన్కి ఫోన్ చేశాడనుకో, ఈలోపు సీరియల్ మిస్ అయిపోతుందని వచ్చేసా.
దొరికావే, ఇప్పుడు చూడు కుక్కని నీ మీదికి ఎలా ఉసిగొల్పుతాను. నేను ఇప్పుడే వస్తాను.
ఆవిడెందుకు వచ్చారు?
అది వాళ్ళింట్లో కరెంట్ పోయిందంటండి, సీరియల్ మధ్యలోనే ఆగిపోతుందని మన ఇంటికొచ్చి చూస్తున్నారు పాపం.
ఓహో సరే.
అదేంటి కమల్ గారు, మీరెప్పుడొచ్చారు?
ఇందాకే వచ్చానండి, టీవీ చూద్దామని.
అదేంటి మీ ఇంట్లో పవర్ లేదా?
ఉందండి,
కేబుల్ కనెక్షన్ కట్ అయిందా?
శుభ్రంగా పనిచేస్తుంది మా టీవీ.
మరి మా ఇంటికి వచ్చి టీవీ చూస్తున్నారేంటి?
అదా, ఇందాక మీరు మా ఇంటికి వచ్చి గంటసేపు టీవీ చూశారు కదా, అందుకే నేను కూడా మీ ఇంటికి వచ్చా గంటసేపు టీవీ చూద్దామని. సమానత్వం.
నేనేదో మా ఇంట్లో టీవీ బాలేక మీ ఇంటికి టీవీ చూడటానికి వస్తే అంత మాత్రాన సమానత్వం పేరుతో మీ ఇంట్లో టీవీ బాగున్నా సరే మా ఇంటికి టీవీ చూడటానికి వచ్చేస్తారా? ఇదేం పద్ధతిగా లేదు కమల్ గారు.
పద్ధతిగా లేకపోయినా పర్లేదండి, సమానంగా ఉంటే చాలు.